హాయ్ వ్యూవర్స్, నేను మీ doctor MZA Askari, MD Unani. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి, హైదరాబాద్లో ఉంటుందండి. ఇవాళ టాపిక్ Depression. చాలామంది మా దగ్గరకు వచ్చి, సార్ నేను ఏకాంతంలో ఉన్నప్పుడు అంగం బాగా స్తంభిస్తుంది, ఎరక్షన్ అవుతుంది, కానీ నా పార్ట్నరు నా లవరు పక్కనే వచ్చి కూర్చున్నప్పుడు చేయి వేసినప్పుడు ఆందోళన, స్ట్రెస్ వల్ల, భయం వల్ల అంగం స్తంభించట్లేదు. ఇప్పుడు దీనికి సైకోజెనిక్ ఈడీ అనాలా, Depression అనాలా అనేది ఈ రెండింటి మధ్యలో ఉంటుంది. ఇప్పుడు నేను ఒకటి చెప్తానండి, మీరు హస్తప్రయోగం చేసుకున్నారు, మీకు బాగా వీక్నెస్ వచ్చింది, ఓరల్ సెక్స్ చేశారు, వీక్నెస్ వచ్చింది, విచ్చలవిడిగా వేషాల దగ్గరికి వెళ్ళి సెక్స్ చేశారు, ఓకే, మీకు వీక్నెస్ వచ్చేసింది, మొదట్లాగా సంభోగ శక్తి తగ్గింది, లేదు అంత లేదు, అంత దమ్ము లేదు. అది అలాగే ఉండి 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 ఆ కేసులు ఏమవుతాయి, డిప్రెషన్కి వెళ్ళిపోతుంది. డిప్రెషన్లో వెళ్ళే వాళ్ళకు నా సందేశం ఏంటంటే, ఇప్పుడు వర్షాకాలం ఉందండి, ఇప్పుడు వర్షాలు పడతాయా, ఏదో ఒక సీజన్ మారుతుంది కదండి, అవునా కదా? ఇప్పుడు బాధలు ఉన్నాయి, ఎప్పుడు బాధలు ఉంటాయండి కదా, సుఖాలు కూడా వస్తాయి, ఆనందాలు కూడా వస్తాయి. మనకు వీక్నెస్ ఉందనుకోండి, అలాగే వీక్నెస్ ఎప్పుడు ఉండదు కదా, దానికి ట్రీట్మెంట్ తీసుకుంటే వీక్నెస్ పోవచ్చు. నా జీవితం ఇంతే, నేను చచ్చిపోతా, నాతోని కాదు, నా వల్ల కాదు, నా వల్ల కాదు అంటే లోకమంతా వల్ల కాటైపోద్ది. నా వల్ల అవుతుందంటే ఏదైనా సాధించవచ్చు. ఇప్పుడు ఇక్కడ చెప్పబోయేది ఏంటంటే, చాలామంది Depression గురి అవుతున్నారు. ఫస్ట్ ఏం చేస్తారంటే ఒత్తిడికి గురి అవుతారు, వీళ్ళు స్ట్రెస్ గురి అవుతున్నారు, తర్వాత కన్వర్ట్ అవుతున్నారు, Depression కన్వర్ట్ అవుతున్నారు. పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అనేది కొందరికి స్త్రీల దగ్గరికి వెళ్తే భయం వల్ల అంగం స్తంభించకపోవచ్చు. హస్తప్రయోగం చేయడం అలవాటు ఉంటుంది, సెక్స్ చేయడం కొందరికి అలవాటు ఉండకపోవటం వల్ల భయం మొదలవుతుంది. ఆ భయానికి తోడు ఏంటంటే కొంచెం హస్తప్రయోగం వల్ల మగశక్తి తగ్గింది, అంగస్తంభన తగ్గింది, ఈ రెండు తోడై అంగం స్తంభించకపోతుంది. నేనేమంటానంటే మా దగ్గరికి వస్తే భయం పోగొట్టడానికి కొన్ని ట్యాబ్లెట్స్ ఉంటాయి యునానీలో, మంచి ట్యాబ్లెట్స్. భయం పోగొట్టడానికి కొన్ని ట్యాబ్లెట్స్ ఇచ్చేస్తాం, 5-6 రోజులు 10 రోజులు ఇచ్చేస్తాం, ఆ భయం పోతుంది. తర్వాత అంగస్తంభన కోసం ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం. అసలు Depression కారణం ఏంటంటే డోస్ లోపించడం వల్ల. డోస్ అంటే డి అంటే డొపామిన్, ఓ అంటే ఆక్సిటోసిన్, ఎస్ అంటే సిరోటోనిన్, ఈ అంటే ఎండార్ఫిన్. ఈ హార్మోన్స్ బ్యాలెన్స్ కోల్పోవటం వల్ల మనకు Depression వచ్చేస్తుంది. బ్యాలెన్స్ ఎందుకు కోల్పోయిందంటే మన చెడు వ్యసనాల వల్ల మనమే దీనికి కారణం. అందరికీ Depression రాదు కదండి, ఎందుకు వస్తుంది Depression? కారణం ఏంటంటే మనం చేసే కొన్ని చెడు వ్యసనాల వల్లే Depression వస్తుంది. అందుకోసమే చెడు వ్యసనం, మందైనా చెడు వ్యసనమే. మీకు బూత్ సినిమాలు తరచుగా చూసే అలవాటు ఉంటే అది మానేయండి, అది ఇంకా మహాఘోరం, అది పెద్ద దరిద్రంలో పెద్ద దరిద్రం, అది మానేసుకోవాలా. గుట్కా, టబాకో, అలాగే మందు, ఆల్కహాల్ ఇవన్నీ మానాలండి. మానేసి మంచిగా పొద్దున 6:30 నుంచి 7:30 వరకు మొదటి ఎండ భూమి మీద పడుతుంది కదండి, చెప్పులు లేకుండా గంట నడవండి. భూమిలో ఏముంది, మనకు శరీరం కావాల్సి మన శరీరం తీసుకుంటుంది, శరీరంలో ఏది వేస్తున్నా మన భూమి తీసుకుంటుంది. దేవుడు మన శరీరానికి భూమికి అనుసంధానం చేశాడు. ఎప్పుడు నడిచినా టైల్స్ మీద నడుస్తాం, లేకుంటే ఇంట్లో నడుస్తాం, లేకుంటే రోడ్డు మీద నడుస్తాం. భూమి మీద చెప్పులు లేకుండా అసలు ఎప్పుడు ఏ రోజు మట్టి మీద నడవం.
మనం మట్టిలో పుట్టాం, మట్టితో వచ్చాం, మట్టిలో పోవాలి మనం. కాబట్టి మట్టితో దేవుడు ఏం చేశాడు? అనుసంధించాడు. గడ్డి మీద, మట్టి మీద చెప్పులు లేకుండా రోజు 6:30 నుంచి పొద్దున 7:30 వరకు నడుచుకుంటే ప్రకృతి మనకు సహకరిస్తుంది. పైనుంచి మనకు 6:30 నుంచి 7:30 వరకు పొద్దునే విటమిన్ డి పుష్కలంగా ఫ్రీ ఆఫ్ కాస్ట్ దొరుకుతుంది. ఏ డబ్బులు వెచ్చాల్సిన అవసరం లేదు మనకు. దేవుడు పైనుంచి సూర్యుడు పెట్టాడు, కింద భూమి పెట్టాడు. దేవుడిచ్చిన మంచి వరాలు దానికి సద్వినియోగం చేసుకుంటే మనకు మంచి ఆరోగ్యం ఉంటుంది. మనకు దాహం అయినా కాకపోయినా 3-4 లీటర్ డైలీ నీళ్ళు తాగాలి మనం. 3-4 కిలోమీటర్ మినిమం నడుచుకోవాలి డైలీ. సాయంత్రం టైం ఉంటే గంట జిమ్ కూడా చేసుకోవాలి. అలా కాకుండా మనం ఏం చేస్తున్నాం, పొద్దున్న లేస్తే పడిగడుపున ఛాయలు తాగేస్తాం, సిగరెట్ తాగేస్తాం, సాయంత్రం అయితే మందు తాగేస్తాం. మనకు ఎక్సర్సైజ్ వాకింగ్ లేకపోవడం వల్ల, మన బాడీ కదలిక లేకపోవడం వల్ల, ఎగ్జర్షన్ లేకపోవడం వల్ల కొలెస్ట్రాల్ పెరిగిపోవడం, షుగర్ పెరిగిపోవడం, ఊబకాయ పెరిగిపోవడం, ఇవన్నీ సమస్యలు పడతాయి. మీ చెడు అలవాట్ల వల్ల మీకు ప్రీమ్యాచ్యూర్ ఎజాకులేషన్, శీఘ్రస్ఖలనం సమస్య వచ్చేసిన, అంగస్తంభన సమస్య వచ్చేసిన, మీకు వాళ్ళ అంగం సైజ్ పలచగైపోయినా, చిన్నగైపోయినా, అంగం వంకరైపోయినా, వీర్యం మోతాదు తగ్గినా, అంటే క్వాంటిటీ తగ్గినా, క్వాలిటీ తగ్గినా, దాంట్లో వీర్య కణాలు తగ్గినా, కదలిక తగ్గినా, కణాల మార్పాలు పాడైపోయినా, ఈ అన్నిటికీ మా దగ్గర చక్కటి పరిష్కారం ఉంటుందండి. ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా వనమూలికలతో ఈ సమస్యలతో శాశ్వతంగా బయటపడవచ్చు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో నాకు సంప్రదించవచ్చు. అలాగే మీరు నాకు దగ్గరలో ఉంటే నేరుగా వచ్చి నాతో కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు.